నిన్న హేగ్లో జరిగినటువంటి నాటో సదస్సులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ వచ్చే వారం టెహ్రాన్తో చర్చలుంటాయి, అణ్వాయుధాలు తయారు చేయకుండా నిరోధించే విధంగా ఇరాన్ అయితే ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయంటూ మాట్లాడడం జరిగింది. ట్రంప్ మాట్లాడి 24 గంటల గడవక ముందే ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి అయితే మీడియా సమావేశంలో అమెరికాతో ఇప్పుడే కాదు ఎప్పటికీ చర్చలుండవు, అమెరికా చేసినటువంటి దాడి వల్ల మేము చాలా నష్టపోయాం, అలాంటి దేశంతో మాకెప్పుడూ కూడా ఇక చర్చలు ఉండబోవు, ఉండకూడదని అనుకుంటున్నాం, ఇక మేము అణ్వాయుధాలు తయారు చేయడానికి సిద్ధమవుతున్నాం, ఇక అమెరికాతో చర్చలు ఉండవు, కాకపోతే మా ఇద్దరి మధ్య మధ్యవర్తిత్వం వహిస్తున్నటువంటి ఖతార్తో మాత్రం మాట్లాడతాం, కానీ మాట్లాడేది చాలా స్పష్టంగా చెబుతాం, ఎట్టి పరిస్థితుల్లోనూ అమెరికాతో చర్చలు ఉండవు, చర్చలు ఒకవేళ ఉంటే అది అణ్వాయుధాలు తయారు చేయకుండా నిరోధించే ఒప్పందం మీద సంతకం కాదు, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మేము తయారు చేస్తాం, ఎందుకంటే మేము అణ్వాయుధాలు తయారు చేయకపోతే మాకు జరిగే నష్టం అంతా ఇంతా కాదు అంటూ ఇప్పుడు ఈ అబ్బాస్ అరాగ్చి అయితే మాట్లాడడం జరిగింది. దీని గురించి ఇంకా ట్రంప్ ఏమీ విషయం మాట్లాడలేదు. కాకపోతే వచ్చే వారం మళ్ళీ చర్చలు ఉన్నా ఉంటాయి, ఎందుకంటే ఇరాన్ని అన్ని విధాలుగా ఇరుకుని పెడుతున్నారు. ముఖ్యంగా చమురు విషయంలో అమెరికా ఆంక్షలు విధించింది. ఈ ఆంక్షలు ఎత్తివేయాలంటే వచ్చే వారం ఖచ్చితంగా ఈ యొక్క చర్చలు జరగాలి. ఆ చర్చలు సఫలీకృతం అవుతాయా విఫలీకృతం అవుతాయా తర్వాత, ఫస్ట్ చర్చలకి రాకపోతే ఈ ఆంక్షలు చడలవు. ఈ ఆంక్షలు చడలించకపోతే చాలా వరకు ఆర్థికంగా ఇరాన్ నష్టపోతుంది. ఏ విధంగా చూసినా ఈ యొక్క ఒప్పందం మీద సంతకం చేసే విధంగా ఇప్పుడు ఇరాన్ని అన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తారు ట్రంప్. కాబట్టి మిగతా దేశాలు కూడా ట్రంప్కే సహాయం చేస్తాయి. కాబట్టి ఇరాన్ ఎంతవరకు పోరాడగలుగుతుంది? ముఖ్యంగా మిగతా ఇస్లాం దేశాలు కూడా ఇప్పుడు ఇరాన్కి అంత మద్దతు ఇవ్వడం లేదు. కాబట్టి ఏదేమైనా సరే ఇరాన్ కొన్ని విషయాల్లో తల వంచక తప్పదు.